Good morning friends. నేను వీడియో తీద్దామని చెప్పి మర్చిపోయి మొత్తం కట్ చేసిన ఫ్రెండ్స్. మీకు చూపించుకుంటూ చేద్దామనుకున్నాను. మా అక్కతో ఫోన్ మాట్లాడుకున్నా మాట్లాడుకున్నా అన్నీ మర్చిపోయాను. నలభై ముక్కలు కట్ చేశాను. ఇంకా ఇగో ఇరవై నిమ్మకాయలు రసం పిండుకుంటున్నాను. న్యూస్ పేపర్ వేసుకున్నా, ఎందుకంటే నిమ్మరసము కింద పడితే ఇదవుతుంది కదా, బండలు తెల్లగా అవుతాయి కదా. నాకైతే హార్డ్ వర్క్ అవుతుంది నిన్న నుంచి, హార్డ్ వర్క్ హార్డ్ వర్కే. మొన్న నుంచి ఆ పొయ్యి పెట్టుకున్నప్పటి నుంచి అన్నీ కష్టమైన పనులు అవుతున్నాయి. మళ్ళీ ఇవి చేసుకోకపోతే పాడైపోతాయి. ఇంకా ఒకటే రోజుకే నేను తీసి బయట పెట్టిన ఎట్లయినా చూడు. నిమ్మకాయ చట్నీ మీరు ఇలాగానే పెడతారా? మా అక్క అయితే నలభై ముక్కలు కోయమన్న, నలభై కాయలు కోయమన్నది. నలభై కాయలకు ఇరవై కాయలు రసం పిండమన్నది. ఇరవై కాయలు రసం పిండమన్నదండి. మళ్ళీ ఒక గ్లాసు నూనె ఉప్పు పోసి మగ్గనీయమన్నది. అంటే మూడు రోజులు అలా మగ్గనీయాలంట. కిందికి పైనకి కిందికి పైనకి అనాలంట. పొద్దున సాయంత్రం ఉప్పేసి ప్లాస్టిక్ డబ్బాలో పోసి నా చెయ్యి మొదలే ఇరిగిన చెయ్యి కదా, మస్తు గుంజుతుంది. నిమ్మకాయలు ఒత్తేది ఉంటే తొందర అవుతుండే, ఇది చేతితో కదా. కానీ చేసుకోవాలి, పనులు చేసుకోనికి భయపడకూడదు. ఎట్లా ఉన్నా మన పనులు మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్ని చట్నీలకెల్లా నిమ్మకాయ చట్నీ అంటే చాలా ఇష్టం అండి నాకు. చాలా అంటే చాలా ఇష్టం. అందుకోసమే డైజెషన్ ప్రాబ్లం వచ్చింది ఈ చట్నీ ఇష్టపడేది. అందుకే ఒక్క నాలుగు దబ్బలు ఉడుకు అన్నంలో వేసుకొని కమ్మగా తింటే ఎంత బాగుంటుంది. హ్యాపీ సండే ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేస్తున్నారు? నేనైతే మార్నింగ్ మా నాన్న మిరపనారు పంపించిండు కదా, ఆ మిరపనారుని వీడియో తీసి పెట్టాను, లాంగ్ వీడియో. నేను ఈ మధ్యలో మొత్తం షార్ట్స్ తగ్గించేసి లాంగ్ వీడియోలో పెడుతున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, ఓకేనా? రోజుకు ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో ఫ్రెండ్స్, అంతే. ఇష్టం ఉన్న వాళ్ళు చూసి, నన్ను ఇష్టపడే వాళ్ళు నా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఏదైనా కానీ కష్టానికి ప్రతిఫలం, కష్టం చేస్తేనే మనకు ప్రతిఫలం ఉంటుంది. నేను స్టీల్ డబ్బాలో పెడదామా సిల్వర్ దాంట్లో పెడదాం అక్క ఇది కలిపి అంటే, సిల్వర్ దాయి అయితే కొరికేస్తుంది, సిల్వర్ దాంట్లో పెట్టొద్దు ప్లాస్టిక్ దాంట్లో పెట్టు అని అన్నది. నిన్న సాయంత్రం సగం జాకెట్ కుట్టినా, ఇప్పుడు ఇంత నిమ్మకాయ చట్నీ అయిపోయినాక ఒక్క పది నిమిషాలు రిలాక్స్ అవుతా. రిలాక్స్ అయ్యి అమ్మా అప్పుడు జాకెట్ పెట్టుకుంటాను. కరెంటు పోయింది. మీరేం చేసుకున్నారు టిఫిన్? సండే కదా. మేమైతే పులిహోర చేసినాను ఈరోజు. ఇవన్నీ పనులు ఉన్నాయి కదా, పనులు కావని చెప్పేసి రొట్టె పని పెట్టుకుంటే మళ్ళీ రొట్టె కూరగాయ అది ఇదంటే ఎంతసేపు టైం పడుతుందని డైరెక్ట్గా ఒక కేజీ బియ్యం పోసేసి పులిహోర కలిపానండి. ఇప్పటికి మధ్యాహ్నానికి. నా పనులు ఎక్కువ ఉన్నప్పుడు అదే బెటర్ కదా. ఇరవై కాయలు రసం, నలభై కాయలు ముక్కలు, ఒక గ్లాసు ఉప్పు పోసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టి మూడు రోజుల వరకు రోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం కిందికి పైనకి అనాలి. అన్న తర్వాత మనకి ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినప్పుడు ఉప్పు కారం ఆవాలు మెంతులు జీలకర్ర ఆయిల్ వేసి అన్నీ పోపు చల్లగైనాక నిమ్మకాయ దెబ్బలు దాంట్లో వేసుకుంటే నిమ్మకాయ చట్నీ రెడీ. చట్నీ కలిపేటప్పుడు కూడా నేను మళ్ళీ మీకు వీడియో పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. నా ఫేస్ బాగాలేదులే, ఇవాళ పొద్దు నుంచి ఇలాగే ఉన్నాను, ఓకేనా? స్నానం చేసినా కానీ ఏం ఫ్రెష్ అప్ గీషప్ కాలేదండి, ఎందుకంటే పనులు ఉన్నాయి కదా. పనులు ఉన్నప్పుడు పనులు చూసుకోవాలి. రెడీ అయ్యి వీడియో ముందర కూర్చుంటే కాదు కదా. అమ్మా కష్టజీవి సుఖీ భవ. మనము బాడీని ఎంత సుఖపెడితే అన్ని రోగాలు వస్తాయి. బాడీని ఎంత కష్టపెడితే అంత ఎక్సర్సైజ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి బాడీకి మనం హెల్తీగా ఉంటాం. అవునంటారా కాదంటారా? అవుననే వాళ్ళు కామెంట్ పెట్టండి. ఎంత కష్టపడితే అంత ఆరోగ్యంగా ఉంటాం మనుషులు. బాడీకి ఎప్పుడు బద్ధకం అలవాటు చేస్తామో అప్పుడు ఇంకా మనుషులు అలసిపోయినట్లనే ఉంటాం. పనులు నేనైతే పనులు చేస్తూ చేస్తూనే ఉంటాను చూడండి, కంటిన్యూ ఏదో పని చేస్తూనే ఉంటాను. చేయాలి కదా.
ఇంకా షాప్లో గిరాకు ఉందంటే కూడా షాప్ కూడా పోవాలి, మళ్ళీ పోలేదు ఇప్పుడైతే. అబ్బా కచ్చిగా ఉన్నాయి పిండానికి ఎంత చేయి నొప్పి అవుతుంది తెలుసా దేవుడా. ఇంకా ఇవన్నీ కాయలు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఇంకా నెల రోజులైనా కానీ, నెల రెండు నెలలైనా కానీ. ఇంకా మీరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? సండే స్పెషల్స్ ఏంటి? సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరూ లాంగ్ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి. ఒకటి నిమ్మకాయలు పిండుకునేది ఉంటే బాగుంటుండే కదా. నిమ్మకాయను బాగా భూమికేసి రుద్ది పండులాగా చేసి పిసుకుతే కూడా బాగా వస్తుంది, కానీ నేను అట్లా చేయలే. వీడికి మస్తు లేట్ అయింది. ఓ ఇంకా నాలుగున్నాయి దేవుడా, నాలుగున్నాయి దేవుడా, నాలుగున్నాయి. ఇవి ఇంకా పెద్దగా అయితే లాస్ట్ సంత్రం పండ్లలాగా సైజుకి వస్తావేమో, మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయి. రెండు నిమ్మకాయ రసం, కొంచెం రసం తీసుకొని చక్కెర కలుపుకొని నిమ్మ రసం తాగుతాం. మా ఇంట్లో ఉన్నప్పుడైతే మా అమ్మ ఒక్క నిమ్మ బద్దను, అంటే ఇంత సగం నిమ్మ బద్ద తీసుకొని కలుపుకొని తాగితే మేము అందరం నాకింత నాకింత అని అడిగేవాళ్ళం. అప్పుడు ఏ వస్తువు తినే ఐటమ్ ఏ ఐటమ్ దొరికేది కాదు, అంత టేస్టీగా ఉండేది అప్పుడు ఐటమ్స్ కూడా. చెప్పినా కదా నిన్ననో మొన్ననో చెప్పినా, నూకల ఉప్మా చేసుకుంటే కూడా అంత టేస్టీగా ఉండేది. ఇప్పుడేమో రకరకాల ఉప్మా రవ్వలు వచ్చినాయి. బొంబాయి రవ్వ, పేని రవ్వ, గోధుమ రవ్వ, సన్న రవ్వ, దొడ్డు రవ్వ అని. అప్పుడు స్టోర్ బియ్యంలో తీసిన నూకలే ఎల్లిపాయ కారము చింతకాయ చట్నీ వేసుకొని కమ్మగా తినేవాళ్ళు. రోటి పచ్చళ్ళే మళ్ళీ. ఆ వంటలకు ఆ మనుషులకి ఆ గట్టితరకి మనుషులము చాలా బాగుండేవాళ్ళు. ఇప్పుడు అన్నీ నైస్ తిండ్లైనాయి, మనుషులు కూడా నైస్గా అయిపోయిండ్రు, రోగాలు కూడా నైస్ నైస్గా వస్తున్నాయి. అప్పుడు అసలు ఇన్ని హాస్పి హాస్పిటల్సే లేవు. ఏమన్నా కొంచెం కడుపు నొస్తుందంటే వామ్ తిను అంతే. ఇప్పుడు ట్యాబ్లెట్లు తినడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది తెలుసా, కిడ్నీ ప్రాబ్లమ్స్, లంగ్స్ ఇన్ఫెక్షన్స్, అన్నీ లేని లేని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన హెల్త్ మన చేతిలోనే ఉంది, దాన్ని కాపాడుకునేది మన బాధ్యత.
లాస్ట్కు అరుణ నిమ్మకాయలతో ఆట పెట్టింది అనుకున్నారు కదా, చెయ్యి బాగా గుంజుతుందండి నాకు. కుడి చెయ్యి ఇరిగిన చెయ్యి కదా, రెండు మాట ఇరిగింది, ఒక్కసారి కాదు అమ్మ. ఓకే డన్, ముక్కలు రెడీ. నలభై ముక్కలు, నలభై కాయలు, ఇరవై కాయలు రసం రెడీ. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నాకు ఇంకా ఇంతకన్నా ఎక్కువసేపు తీయడానికి శాత కాదు. ఓకేనా, బాయ్. వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. అందరూ ఓపెన్ చేసి ఇలా అని అలా వెళ్ళిపోకండి. ఎంత టైం చూసినదాన్ని కూడా వైట్ స్టూడియోలో వాళ్ళ పేరు పడుతుందండి. ఖచ్చితంగా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.